అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో రియల్ కెంపులో ఓవల్ షేప్ కటింగ్లో వచ్చింది, అలాగే రియల్ ముత్యాలు కూడా వచ్చింది, అలాగే లూజ్ పర్ల్స్ కూడా ఉన్నాయండి. ఇవైతే కనుక six mm size, super fine quality, ఇది ఎక్సలెంట్ క్వాలిటీ అండి. సైజ్ అయితే కనుక సిక్స్ ఎంఎం సైజ్ ఉంటుంది. క్వాలిటీ చూస్తే కనుక number one quality, quality first quality product అండి ఇది. ముత్యాలకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. ముత్యం మీద ఒక్క చిన్న స్క్రాచ్ కూడా లేకుండా ఉంది. క్వాలిటీ అంత ఎక్సలెంట్ ఉందండి. ప్రైస్ అయితే కనుక మనం డిస్కౌంట్ ప్రైస్లో పెట్టాం. యాక్చువల్గా దీని ప్రైస్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లైన్ ఉంది. ఓన్లీ ఒక టెన్ లైన్స్ ఉన్నాయండి, టెన్ ట్వెల్వ్ లైన్స్ ఉన్నాయి. ఇది మనం ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ లైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ట్వెల్వ్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్, ఇది లైఫ్ టైం గ్యారంటీ. ముత్యం క్వాలిటీ అయితే కనుక చాలా బాగుందండి, ఒక స్క్రాచ్ కూడా లేకుండా మంచి క్వాలిటీగా ఉంది. మన దగ్గర ఓన్లీ ఒక ట్వెల్వ్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. క్వాలిటీ వచ్చి చాలా నెంబర్ వన్ క్వాలిటీ ఇది. ముత్యాలకైతే లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. రియల్ పర్ల్స్ అయితే కనుక మన స్టోర్లోనే మంచి క్వాలిటీ దొరుకుతుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మన దగ్గర. దీని ప్రైస్ వచ్చి thousand fifty rupees free shipping అండి. దీన్ని ఎట్లా యూజ్ చేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది ఫినిషింగ్ క్వాలిటీ. వీటిని గోల్డ్లో కూడా చేసుకోవచ్చండి. ఏదో ఒక వన్ గ్రామ్ కూడా కట్టుతీగలో కావాలన్నా కూడా మనం చేసిస్తాము. సిల్వర్లో కావాలంటే కూడా సిల్వర్లో చేసిస్తాము. కట్టుతీగలో గోవర్ధన ముడి వేసి చేసి ఇవ్వమంటే కూడా మేము దీన్ని రెడీ చేసిస్తామండి. క్వాలిటీ అయితే కనుక సూపర్ ఫైన్ క్వాలిటీ అండి ఇది. రేట్ అయితే చాలా రీజనబుల్గా వచ్చింది మనకి. మనం అయితే ఇది ఆఫర్లో పెట్టామండి. ఎయిటీన్ హండ్రెడ్ ఉంది మార్కెట్ ప్రైస్. మనం ఇది డిస్కౌంట్ చేసి thousand fifty rupees line free shipping అండి. మీకు ఇంకా తక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి, కాకపోతే ఈ క్వాలిటీ అయితే రాదండి. క్వాలిటీ అయితే కనుక ఇది eighteen hundred two thousand range ఉంది దీంట్లో, కానీ మనం ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ అయితే Kakinada, opposite Indian bank, main road, Kakinada అండి. నెక్స్ట్ వచ్చి బాల్స్ చైన్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి ఈ బాల్స్ వచ్చేసి స్టోన్ బాల్స్ వచ్చిందండి. సెంటర్లో అయితే పెద్ద సైజ్ వచ్చినాయి. క్వాలిటీ వైజ్గా చూసుకుంటే చాలా బాగుంది ఇది. అలాగే మధ్యలో మువ్వలు, ఆ పైన వచ్చేసి బాల్స్. దీనికి ఇయర్ రింగ్స్ కూడా సెట్ వచ్చిందండి ఇది.
ఇయర్ రింగ్స్ వచ్చి దీనికి జుమ్కాస్ వచ్చినాయి. స్టడ్ అయితే పెద్దది వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ హుక్ పుష్ బ్యాక్ ఉన్నాయండి. పేరైతే ఇదండి. ఇది స్టాక్ అయితే తక్కువ ఉంది బాల్ చైన్స్లో. దీని ప్రైస్ వస్తే కనుక twelve hundred rupees free shipping అండి. Twelve hundred free shipping. Back side అయితే థ్రెడ్ ఉంది. మీరు దీనికి లాకెట్ అది యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లాకెట్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మీరు సెంటర్లో లాకెట్ ఏమైనా కావాలంటే లాకెట్ పెట్టుకోవచ్చు. మీరు దీన్ని ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ వైజ్గా చూస్తే ఇది చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అలాగే ఇయర్ రింగ్స్ వచ్చి జుమ్కా వచ్చిందండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ మీకు సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటాయి. ఇది మొత్తం సెట్ సెట్ వచ్చి twelve hundred rupees free shipping అండి. నెక్స్ట్ ఈ బాల్స్ చైన్లో ఇంకొక డిజైన్ ఉంది. ఇవైతే స్టోన్ బాల్స్ వచ్చినాయండి. మొత్తం పెద్ద సైజ్ వచ్చింది. అది కూడా షేప్ కొత్తగా ఉంది. స్టోన్ బాల్స్ వచ్చి స్క్వేర్ షేప్ వచ్చినాయండి. కొత్త వెరైటీ వచ్చింది ఇది. ఇందులో వాడే స్టోన్స్ అన్ని కూడా రియల్ స్టోన్స్ వస్తాయి. పచ్చ కెంపు స్టోన్స్ యూజ్ చేశారు. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి సేమ్ ఇది ఎలా ఉందో అలానే ఉంటుందండి. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి thirteen fifty rupees free shipping అండి. మీకు రియల్ స్వరోస్కి బాల్స్ యూజ్ చేశారండి ఇక్కడ. అలాగే స్టోన్ బాల్స్ ఓన్లీ ఇది ఒక బాల్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అండి విడిగా. ఇది మొత్తం సెట్లో తీసుకోవడం వల్ల మీకు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఒకవేళ మీకు ఓన్లీ బాల్సే కావాలంటే కూడా మీరు ఇది ఓపెన్ చేసి యూజ్ చేసుకున్నా కూడా మీకు తక్కువ ప్రైస్ అవుతుందండి. చాలా బాల్స్ ఉన్నాయి ఇందులో, నైన్ బాల్స్ ఉన్నాయండి. అలాగే చిన్న బాల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి. విడిగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. మీకు బాల్స్ ఏమైనా మీ దగ్గర ఉన్నా కూడా దాంట్లో యూజ్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మధ్యలో లాకెట్ అట్లా పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మీ దగ్గర గోల్డ్ లాకెట్ లేదు వన్ గ్రామ్ గోల్డ్ ఏదన్నా కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇలా సింపుల్గా చైన్లో వేసుకున్నా కూడా ఇయర్ రింగ్స్ చాలా బాగుంటుంది మ్యాచింగ్. నెక్స్ట్ వచ్చి ఇది ఆఫర్లో పెట్టామండి. కెంపు బీట్స్ ఇవి చేతన్ కెంపుల్లోనే కటింగ్ అండి. ఇది కొంచెం బిగ్ సైజు, అలాగే త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. బిగ్ సైజ్ వచ్చేసి ఇది లెంత్ వచ్చి ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. మార్కెట్ ప్రైస్ వచ్చి three thousand eight hundred rupees ఉందండి. మనం ఇది ఆఫర్ ప్రైస్లో పెట్టాం two thousand four hundred rupees line free shipping అండి. వన్ లైన్ తీసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది బిగ్ సైజ్ అండి. ఇది two thousand four hundred rupees line. ఇది ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీరు గోల్డ్లో అయినా చుట్టించుకోవాలనుకుంటే కనుక ఒక లైన్ తీసుకుంటే సరిపోతుంది. గోల్డ్లో మధ్యలో బాల్స్ వేసి అట్లా చేసుకోవచ్చు. లేదు ఒక దారానికి వేసుకోవాలనుకుంటే త్రీ లైన్స్ తీసుకొని టూ లైన్స్ చేసుకోవాలండి. ఇది కెంపులు అయితే కనుక నెంబర్ వన్ వస్తుంది. చేతన్ కెంపులు అంటారు ఇవి. వీటికి లైఫ్ టైం గ్యారంటీ అండి. బీడ్స్కి క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. Two thousand four hundred rupees line, shipping అయితే ఫ్రీ ఉంది. ఇందులో మూడు సైజెస్ ఉన్నాయి. ఇదైతే బిగ్ సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసి కొంచెం స్మాల్ సైజ్ వస్తుంది. ఇది నెక్స్ట్ సైజ్. ముందు చూపించింది కొంచెం బిగ్ సైజ్ ఇది. ఇది స్మాల్ సైజ్ అండి. ఇది బిగ్ సైజ్ కాదు, మీడియం సైజ్ ఇది. ఇంకా స్మాల్ కూడా ఉంటుందండి. ఇదైనా కూడా మీకు ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది line. Eighteen hundred rupees line, free shipping అండి. Eighteen hundred rupees line, free shipping అండి. నెక్స్ట్ దీనికంటే కూడా స్మాల్ సైజ్ ఉంది. అదైతే మీరు ఫోర్ లైన్స్ త్రీ లైన్స్ అట్లా కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది సైజు. ఇది మీడియం సైజ్ అండి. స్మాల్ సైజ్ వచ్చేసి market price two thousand two hundred rupees ఉంది. మనం ఇది డిస్కౌంట్ చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లైన్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. క్వాలిటీ వైజ్గా చూసుకుంటే సూపర్ ఫైన్ క్వాలిటీ ఇది. ఇది త్రీ లైన్స్ టూ లైన్స్ అట్లా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గోల్డ్లో చేయించుకున్నాను అనుకుంటే ఫోర్ ఫైవ్ లైన్స్ చుట్టించుకుంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి line fifteen hundred rupees line, free shipping అండి. లైన్ కాస్ట్ వచ్చి fifteen hundred rupees free shipping అండి. బీడ్స్కి అయితే లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. క్వాలిటీ వైజ్గా అయితే చాలా ఎక్సలెంట్ అండి. నెక్స్ట్ వచ్చి ముత్యాల్లో లూజ్ పర్ల్స్ వచ్చినాయండి. ఈ క్వాలిటీ పర్ల్స్కి మార్కెట్లో గ్రామ్ హండ్రెడ్ రూపీస్ ఉందండి. వీటికి హోల్ ఉంటుంది. మీరు గో పూజ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటాయండి. మంచి క్వాలిటీ ముత్యాలు ఇది. సూత్రాల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు వీటిని. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఇది. నేచురల్ పర్ల్స్ అండి ఇవి. మీకు షేప్ కూడా అన్షేప్ ఉంటుంది. ఫుల్ న్యాచురల్ పర్ల్స్ అండి. నెంబర్ వన్ క్వాలిటీ ఇది.
మీకు ఇది గ్రామ్ వచ్చి మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ దొరుకుతుంది. మన దగ్గర జస్ట్ థర్టీ రూపీస్ అండి గ్రామ్. మీకు ఎన్ని గ్రామ్స్ అయినా తీసుకోవచ్చు. మీకు టెన్ గ్రామ్స్ కావాలంటే టెన్ గ్రామ్స్, ఫైవ్ గ్రామ్స్ అయినా ఇస్తాను. ఎన్ని గ్రామ్స్ తీసుకున్నా గ్రామ్ వచ్చి థర్టీ రూపీస్ అండి. కాకపోతే దీనికి షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. అబౌవ్ థౌసండ్ రూపీస్ వరకు పర్చేస్ చేస్తే కనుక షిప్పింగ్ ఉండదు. బిలో థౌసండ్ రూపీస్ తీస్తే కనుక దీంట్లో షిప్పింగ్ అయితే పడుతుందండి. ఓకే, గ్రామ్ వచ్చి థర్టీ రూపీస్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్. ఇది నెంబర్ వన్ రియల్ పర్ల్స్ అండి. ఇవి ఒరిజినల్ క్వాలిటీ రియల్ పర్ల్స్ అండి. ఇవి ఇవి తలంబ్రాల్లో వాటిలో వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. క్వాలిటీ వైజ్గా చూసుకుంటే నెంబర్ వన్ క్వాలిటీ. వన్ ఒక్కొక్కరు అయితే వన్ జీరో ఎయిట్ పీసెస్ అలా అడుగుతారు, అలా కూడా మనం ఇస్తాం. మీకు ten grams, twenty grams, five గ్రామ్స్లో కూడా మీరు తీసుకోవచ్చు. కాకపోతే తక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఏమవుతుందంటే మీకు షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. కొంచెం అబౌవ్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.